సార్, ఇది చూడటానికి వచ్చారా, నిమజ్జనం చేయడానికి వచ్చారా?
చూడ్డానికి వచ్చాను.
చూడడానికి వచ్చారా? నిమజ్జనం చేశారా? వినాయకుని ప్రసాదాలు ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా? ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు?
యాక్చువల్గా కేపీహెచ్బి ఇక్కడికి వచ్చాను, లొకేషన్కి చూద్దాం.
ఎలా ఉంది లొకేషన్?
బాగుంది.
బాగుందా? చెప్పండి ఇంకా విషయాలు ఎలా మంచిగా నడుస్తుందా నిమజ్జనం?
యా.
నిమజ్జనం మంచిగా నడుస్తుందా? నిమజ్జనం గురించి చెప్పండి. లొకేషన్ బాగుందా? లొకేషన్ బాగుందా? ఏరియా నిమజ్జనం మంచిగా జరుగుతుందా? వినాయకుని పట్ల భక్తి బాగుందా మీకు?
ఉంది కాబట్టి నైన్ డేస్.
ఓకే, సరే అమ్మా. చెప్పండి గణేష్ మహారాజ్
గణేష్ మహారాజ్కి జై.
ఎట్లా నిమజ్జనం చేయడానికి వచ్చారా, చూడడానికి వచ్చారా?
చేయనికి వచ్చాం సార్, చేయనికి వచ్చాం.
చేయడానికి వచ్చారా? చేసిరా?
చేసినాం.
చేసారా? ఓకే. వీళ్ళంతా వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా? ఓకే. రైట్.
రన్నింగ్ ఉందా? ఇది రన్నింగ్ ఉందా? అంటే వచ్చారు అన్న రావాలని ఉంటుంది.
సరే,
ఎందుకు వచ్చారు? ఏం చేస్తున్నారు? పని చేయాలి.
చేసినాము.
చేసినారా?
పోలీస్ డిపార్ట్మెంటు ప్రతిరోజు ఇక్కడ పర్యవేక్షణ చేస్తూనే ఉన్నారు నిమజ్జనం గురించి. ప్రతి ప్రతి డిపార్ట్మెంట్ ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, చెరువుకు సం చెరువుకు సంబంధించిన చైర్మన్స్ కానీ ప్రతి ఒక్కరు ప్రతి కృషి చేస్తూనే ఉన్నారు ఎలాంటి కార్యక్రమాలు ఇబ్బంది జరగకుండా. చెప్పండి, ఎన్ని రోజుల నుంచి మీరు
మనం గణేష్ నిమజ్జనం అయిపోయిన దాకా చేయాల్సిందే.
చేయాల్సిందే?
ఇరవై నాలుగు గంటలు ఇక్కడనే, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెంటీ ఇక్కడనే ఉంటాం. మన Abdullapur Met police station with airport.
ఇప్పటి వరకు yes yes ఇప్పటి వరకు ఎలాంటి?
ఏమైనా అవాంఛనీయ సంఘటనలు ఏం జరగలేదు, అంత సౌమ్యంగా జరుగుతుంది.
ఓకే, రైట్.
ఏది మన
Sama Srinivas.
వస్తుంది అయ్యో.
ఓ, రేపు ఎల్లుండి నుంచి వస్తుంది. చాలా ఉన్నాయి కదా. ఆరోగ్య శిబిరం దగ్గరికి పోదామండి. ఆరోగ్య శిబిరం అంటే వాళ్ళు కూడా ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళ యొక్క సేవా కార్యక్రమాలు ఎప్పటి నుంచి నిమజ్జనం గురించి చేస్తున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాము. అబ్దుల్లాపూర్ మెట్టు, అబ్దుల్లాపూర్ మెట్టు చెరువు. ఇక్కడ గణేష్ నిమజ్జనం గురించి నిమజ్జనం అయిన కంచి నిమజ్జనం అంటే స్టార్ట్ అయిన కంచి మొదలు పెడితే వీళ్ళు ప్రతి ఒక్క రోజు నుంచి సేవ చేస్తూనే ఉన్నారు. జ్వరం అంటే ఎలాంటి ఫీవర్ అయినా సరే రాకుండా ఉండడానికి మెడిసిన్ ఏర్పాటు చేశారు. పారాసెటమాల్ కానీ, జలుబులకు సంబంధించిన మెడిసిన్ కానీ ప్రతి ఒక్కరికి పర్యవేక్షణ చేసుకుంటూ మెడిసిన్ అందజేస్తున్నారు. చెప్పండి, ఎన్ని రోజుల నుంచి మీరు ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేశారు?
స్టార్ట్ అయిపోయింది నుంచి. సరే, మెడిసిన్ మంచిగా అడిగి తీసుకుంటున్నారా, మీరే ఇప్పి- ఇచ్చి సలహా ఇచ్చి ఇస్తున్నారా?
ఆ! వస్తున్నారు.
లేదా అడిగి తీసుకుంటున్నారు వారి ప్రాబ్లమ్స్ని బట్టి.
లేదు లేదు, వస్తున్నారు. వాళ్ళే వస్తున్నారు. హెడేక్ అని, ఫీవర్ అని వస్తున్నారు.
మ్మ్. మీరు డిపార్ట్మెంట్ సంబంధించిన చెప్పండి.
ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నాం మేము.
నేను.
మేము ఇక్కడ క్యాంప్, ఫస్ట్ ఎయిడ్ క్యాంప్ పెట్టాము.
ఉమ్.
నిమజ్జనంలో ఎవరికైనా ఎమర్జెన్సీస్లో ఏమైనా ఫస్ట్ ఎయిడ్ చేయడానికి, ఆమ్, ఏదైనా ఎమర్జెన్సీలో వాళ్ళకి మెడిసిన్ ఇక్కడ వేరే పోలీసు వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా డ్యూటీ చేస్తున్నారు.
ఉమ్.
వాళ్ళకి ఏదైనా అవసరమైనా, నిమజ్జనంకి వచ్చిన వాళ్ళకి ఏదైనా అవసరమైనా ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసి, ఇన్ కేస్ ఇంకేదైనా ఇక్కడ అవ్వ అవ్వంది ఇంకేదైనా ఉంటే హయ్యర్ సెంటర్కి రిఫర్ చేస్తాం.
ఉమ్. వైరల్ ఫీవర్
ఆ, వాటన్నిటికీ మెడిసిన్ ఇస్తున్నాము.
ఉమ్.
ఒకవేళ ఇక్కడ అవ్వంది ఏదైనా ఉంటే హయ్యర్ సెంటర్కి రిఫర్ చేస్తున్నాం, పిహెచ్సి కానీ సిహెచ్సి కానీ.
Okay madam, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తున్నారా లేకపోతే?
Thank twenty four hours చేస్తున్నాం.
Twenty four hours.
మాకు త్రీ షిఫ్ట్స్ ఉన్నాయి. Morning eight to two, two to eight, eight to eight.
Okay, thank you madam.